దేనికైనా స్టార్ ఉండాలరా అంటుంటారు జనవాక్యంలో. ఇది సినిమా ఫీల్డ్కి కూడా వర్తిస్తుంది. స్టార్ వాల్యూ ఉంటేనే మార్కెట్ హై రేంజ్లో ఉంటుంది. టాప్ గ్రాఫ్లో ఉన్న మార్కెట్ వాల్యూతోనే స్టార్స్ క్రేజీ అమాంతం పెరుగుతుంది. మరి ఒక నటుడిని స్టార్డమ్ వరించడం అంత సులువేం కాదు. కథల ఎంపిక, డైరెక్టర్ల మన్నిక, నటనాభినివేశం ఇలా ఎన్నింటినో చేజిక్కించుకుంటేనే సినిమా రంగంలో స్టార్ హీరోస్గా నిలబడతారు, సినిమాని నిలబెడతారు. TELUGU CINEMA REEL YouTube channel మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ హీరోలు ఏ వయసులో స్టార్స్ అయ్యారో తెలుసా అనే వీడియోలోకి వెళ్దాం రండి. ఈ టాపిక్లోకి వెళ్లే ముందు TELUGU CINEMA REEL YouTube ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరు. చిరంజీవిగా పిలువబడే కొణిదెల శివశంకర వరప్రసాద్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విడుదలైన బ్లాక్ బస్టర్ మూవీ ఖైదీతో ఒక్కసారిగా ఉవ్వెత్తున స్టార్గా ఎదిగాడు. పంతొమ్మిది వందల యాభై ఐదులో జన్మించిన చిరంజీవి వయస్సు అప్పటికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు. అలా మెగాస్టార్గా ఇప్పటికీ స్టార్ హోదాలో కొనసాగుతున్నాడు. నాగార్జునగా పిలువబడే అక్కినేని నాగార్జునరావు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చి ట్రెండ్ సెట్టర్గా నిలిచిన శివ సినిమాతో ప్రేక్షకులు ఆయనకి హోదా కట్టబెట్టారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జన్మించిన నాగార్జున వయస్సు అప్పటికి ముప్పై సంవత్సరాలు. అలా ఇప్పటికీ తొలి యువ సామ్రాట్ స్టార్ హోదాని కొనసాగిస్తున్నాడు. వెంకటేష్గా పిలువబడే దగ్గుపాటి వెంకటేష్ పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన బొబ్బిలి రాజా చిత్రం కాసుల వర్షం కురిపించి ఆయనని స్టార్ని చేసింది. పంతొమ్మిది వందల అరవైలో జన్మించిన వెంకటేష్ వయస్సు అప్పటికి ముప్పై సంవత్సరాలు. అలా ఇప్పటికీ విక్టరీ వెంకటేష్గా స్టార్ హోదాని కంటిన్యూ చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్గా పిలువబడే కొణిదెల పవన్ కళ్యాణ్ తేజ్కి రెండు వేల ఒకటిలో వచ్చిన ఖుషి చిత్రంతో స్టార్డమ్ వచ్చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జన్మించిన పవన్ కళ్యాణ్ వయస్సు అప్పటికి ముప్పై సంవత్సరాలు. అలా ఇప్పటికీ పవర్ స్టార్గా స్టార్ హోదాలో కొనసాగుతున్నాడు. మహేష్గా పిలువబడే ఘట్టమనేని మహేష్ బాబు రెండు వేల మూడులో వచ్చిన ఒక్కడు బ్లాక్ బస్టర్ మూవీ అతని స్టార్ హోదాలో నిలబెట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జన్మించిన మహేష్ బాబు వయస్సు అప్పటికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు. అలా ఇప్పటికీ సూపర్ స్టార్గా స్టార్ హోదాని నిలబెట్టుకుంటున్నాడు.
ప్రభాస్గా పిలువబడే ఉప్పలపాటి వెంకట ప్రభాస్ రాజుని రెండు వేల ఐదులో వచ్చిన ఛత్రపతి సినిమా అతడిని స్టార్ సింహాసనంపై కూర్చోబెట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జన్మించిన ప్రభాస్ వయస్సు అప్పటికి ఇరవై ఆరు సంవత్సరాలు. ఇక తన ముప్పై ఆరవ ఏట రెండు వేల పదిహేడులో వచ్చిన బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్టార్గా వెలిశాడు. అర్జున్గా పిలువబడే అల్లు అర్జున్ రెండు వేల ఆరులో వచ్చిన బంపర్ హిట్ మూవీ దేశముదురు ద్వారా స్టార్గా ఎదిగాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో జన్మించిన అర్జున్ వయస్సు అప్పటికి ఇరవై నాలుగు సంవత్సరాలు. ఇక తన ముప్పై తొమ్మిదవ ఏట వచ్చిన రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన పుష్ప చిత్రంతో పాన్ ఇండియా స్టార్గా ఉదయించాడు. జూనియర్ ఎన్టీఆర్గా పిలువబడే నందమూరి తారక రామారావు రెండు వేల మూడులో విడుదలైన సూపర్ హిట్ మూవీ సింహాద్రి ద్వారా స్టార్ హోదాని పొందాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో జన్మించిన ఎన్టీఆర్ వయస్సు అప్పటికి కేవలం ఇరవై సంవత్సరాలు కావడం విశేషం. ఇక తన ముప్పై తొమ్మిదవ ఏట రెండు వేల ఇరవై రెండులో వచ్చిన త్రిపుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా స్టార్గా పైకెక్కాడు. రామ్ చరణ్గా పిలువబడే కొణిదెల రామ్ చరణ్ని రెండు వేల తొమ్మిదిలో కాసుల వర్షం కురిపించిన మగధీర మూవీ స్టార్ని చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జన్మించిన రామ్ చరణ్ వయస్సు అప్పటికి కేవలం ఇరవై నాలుగు. ఇక తన ముప్పై ఏడవ ఏట వచ్చిన త్రిపుల్ ఆర్ చిత్రంతో పాన్ ఇండియా స్టార్గా అవతరించాడు. ఇవండి మన తెలుగు హీరోలు ఏ వయసులో స్టార్స్ అయ్యారో తెలుసా వీడియో విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం TELUGU CINEMA REEL YouTube ఛానల్ని లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, అలాగే సబ్స్క్రైబ్ చేయగలరు. Don't miss bell.